హాయ్ అండి, ఇవి palli pakodi. స్వీట్ షాప్ స్టైల్లో ఈ పల్లీ పకోడీని చాలా ఈజీగా, చాలా క్రిస్పీగా, తక్కువ నీళ్లు వేసుకొని నూనె లాక్కుండా అస్సలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఈ palli pakodi కరెక్ట్గా 15-20 రోజులు చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. నేను అర కేజీ పల్లీలకి ఇవి pakodi చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఒక వెల్లుల్లిపాయ తీసుకొని వాటిని ఇలా ఒలుచుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనికి తగినంత ఉప్పు, అంటే మన పల్లీలకి తగినంత ఉప్పు కూడా దీనిలోనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకవేళ మీరు పచ్చిమిర్చి కారం వేసుకునేటట్టయితే ఆ పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసుకోవాలి. నేను కొంచెం ఎండు కారం వేసుకుంటున్నాను. దీనికి కరెక్ట్గా ఒక్క గరిటె నీళ్ళు మాత్రమే పోసి ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఒక్క గరిటె నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఈ తడి అంటే ఉప్పు వెల్లుల్లిపాయ నీళ్ళతో చేసాం కదా, దీన్ని ఈ పల్లీలకి అంతటిని తడిసేటట్టుగా చూడండి. ఇప్పుడు మనం శనగపిండి 2 గరిటెలు వేసుకున్నాను. తర్వాత బియ్యం పిండి 1 గరిటె వేసుకున్నాను. మనం దీనికి క్వాంటిటీని చూసుకుంటూ వేసుకోవచ్చు. ఇప్పుడు 1 స్పూన్ కారం, 1 స్పూన్ చాట్ మసాలా వేసుకున్నాను. ఇప్పుడు 1 స్పూన్ మసాలా పొడి అంటే గరం మసాలా కూడా వేసుకున్నాను. తర్వాత కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ మసాలా పొడి అనంగా, ఈ చాట్ మసాలా అనంగా మన ఆప్షన్స్ అన్నమాట. మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడిని అంటే శనగపిండి, బియ్యం పిండి, కారం వీటన్నిటిని ఒకసారి కలిపి తర్వాత ఈ పల్లీలతో ఇలా కలుపుకోవాలి. మీరు అరిచేయి పెట్టకుండా వేళ్లతో మాత్రమే కలుపుకుంటూ ఉంటే ఈ పల్లీలకి చక్కగా ఆ పిండి కోట్ అవుతుంది. ఎక్కువ నీళ్ళు పోయకుండా ఇలా చేసుకోవడం వల్ల అస్సలు నూనె లాగవు, చాలా క్రిస్పీగాను పొడి పొడిగాను ఉంటాయి చక్కగా. చూశారు కదా, ఇలా ఇది మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. దీనివల్ల మీకు ఎలా చేశానో అర్థమవుతుంది. ఇప్పుడు మనకి చేతిలో ఒక్క గరిటె నీళ్ళు వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మనం ఆ గింజ కొంచెం కనిపిస్తుందంటే మనకి పిండి చాలలేదని అర్థం. గింజ అస్సలు కనిపించట్లేదు అనుకుంటే మనకి పిండి సరిపోయిందని అర్థం. పిండి కనుక సరిపోకపోతే మళ్ళీ ఇంకొక కొంచెం శనగపిండి, వరిపిండి రెండూ వేసుకోవాలి. మనం శనగపిండి ఎంతైతే వేసుకున్నామో మళ్ళీ అందులో సగం వరిపిండి వేసుకోవాలి, అంటే బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇలా వేళ్లతో మాత్రమే కలుపుకుంటూ, చాలకపోతే నీళ్లు చల్లుకుంటూ, నీళ్లు మాత్రం 1-2 స్పూన్లు మాత్రమే చల్లుకోవాలి, ఎక్కువ చల్లుకోవద్దు. ఎక్కువ చల్లుకుంటే మళ్ళీ పిండి పడుతుంది. ఇలా మనం కలుపుకోవాలి.
ఇలా మనం చేత్తో ఇలా ఏళ్లతో మాత్రమే కలుపుకోవడం వల్ల చక్కగా గింజలన్నిటికీ కోట్ అవుతుంది. ఒక్కసారి ఇలా కలిపి చూడండి, మీరే అంటారు. చక్కగా అన్నిటికీ కోట్ అయిన తర్వాత దీనిని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోండి. అంటే ఆయిల్ పొయ్యి మీద పెట్టకముందే అవి కలుపుకోండి. తర్వాత ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని దీన్ని సైడ్ల నుంచి మాత్రమే వేసుకోండి, సెంటర్లో వేయొద్దు. ఆయిల్ బాగా కాగిన తర్వాత సెంటర్లో వేయకుండా సైడ్ల నుంచి వేసుకోండి. అవి సెంటర్లోకే వెళ్తాయి. ఒక్క 2-3 నిమిషాలు అస్సలు కదిలించొద్దు. తర్వాత క్వాంటిటీ తక్కువే వేసుకోండి, ఎందుకంటే వేరుశనగ గుళ్ళు మనం ఏ నూనెలో వేసినా పొంగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. శనగపిండి వేరుశనగ గుళ్ళు కదా, అందుకని కొంచెం క్వాంటిటీ తక్కువ తక్కువ వేసుకోండి. పొంగట్లేదనుకుంటేనే ఎక్కువ వేసుకోండి. ఒక 3 నిమిషాల తర్వాత మాత్రమే కలపండి. ఇలా కలిపేటప్పుడు ఎక్కడన్నా ముద్దగా ఉంటే ఇలా గరిటెతో అంటే కనుక విడిపోతాయి, వెంటనే కలపొద్దు. చూసారు కదా ఎంత బాగా వేగుతున్నాయో, మీకు వేగినట్టుగా ఈజీగా తెలిసిపోతాయి. చాలామందికి డౌట్ వస్తుంది, అంటే కొత్త వాళ్ళకి మాత్రమే వేరుశనగ గుళ్ళు పచ్చివి వేయాలా వేయించి వేయాలా అని. వేరుశనగ గుళ్ళు పచ్చివి మాత్రమే వేయాలి, వేయించక్కర్లేదు. ఇవి నూనెలో చక్కగా వేగుతాయి. చూశారు కదా, లైట్గా పిండి పట్టి ఎక్కువ పిండి పట్టకుండా చుట్టూ చక్కగా ఒక లేయర్లో కోటింగ్ అయినట్టుగా మనకి ఈ ప్రాసెస్లో చేస్తే వస్తాయి. కరివేపాకుని ఇలా లాస్ట్ వాయిలో కరివేపాకు కూడా మొత్తం ఇలా కాడతో సహా వేసి చక్కగా ఇవన్నీ తీసేసుకోండి. తర్వాత కరివేపాకుని కాడలు తీసేసి దానిలో కలుపుకోవచ్చు. ఈ పద్ధతిలో ఒక్కసారి చేశారంటే అసలు మీరే చాలా బాగా కుదిరాయి వావ్ అని ఖచ్చితంగా నాకు కామెంట్ చేస్తారు. ఇవి ఎవరైనా సరే ఒక్కసారి చేసి చూసుకొని నాకు కామెంట్ చేయండి. Thank you so much అండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.